ఈరోజు వేటకు వెళ్తుండగా ఒక్కసారిగా వాతావరణం అయితే చాలా భయంకరంగా అయితే మారిపోయింది. వేటలో ఇంకా వెళ్ళలేదు, వెళ్తుండగానే ఈ విధంగా అయితే జరిగింది. ఇప్పుడు భయపడి ఒడ్డుకైతే వెళ్ళిపోతున్నాం. గాలిని చాలా అంటే చాలా ఎక్కువగా అయిపోయింది, చాలా భయంకరంగా అయితే మారిపోయింది. బోట్ అయితే కిందకి మాకు దాడుతుంది, చాలా నించోలేకపోతున్నాం అసలు బోట్లోనే. సముద్రం ఎప్పుడూ నిత్యం ఒకేలాగా ఉండదండి. కన్ను మూసి తెరిచేలోపే వాతావరణం అయితే మారిపోద్ది. చూడండి బోటు ఎంతలా దాటుతుందో, సముద్రం అలలు చూసారు ఎగసపడుతున్నాయి మనం వెళ్ళే స్పీడ్కి. నా ఫాలోవర్స్ కొంతమంది నన్ను వేటకు తీసుకెళ్ళమని అడుగుతున్నారు. ఈ విధంగా జరుగుతుందని భయపడి ఎవరిని కూడా వేటకు తీసుకెళ్ళలేదండి. బోట్ అయితే అలలు చూడండి ఏ విధంగా దాటుకుంటూ దాటుకుంటూ వెళ్తున్నామో, చాలా భయంకరంగా మారిపోద్దండి వాతావరణం అయితే మాత్రం. నేను అందుకే భయపడి ఎవరిని కూడా తీసుకు వెళ్ళలేను అని చెప్పలేక తీసుకు వెళ్తానని చెప్తున్నాను. కానీ ఎవరిని ఇప్పుడు దాకా తీసుకెళ్ళలేదండి, కావాలనే తీసుకెళ్ళలేదు. మీకు ఈ వీడియో రూపం తెలియజేస్తున్నాను. వేటగాడి జీవితం ఎప్పుడూ నిత్యం ఒకేలా ఉండదండి. మాకు ఒక రోజు వేట చేయడానికి ముప్పై వేల రూపాయలు అవుతుందండి. ఈ రోజు ముప్పై వేలు అయితే లాస్ అయ్యాము. ఎటువంటి సంగతులు చాలాసార్లు జరిగాయి. మరి మంచి వీడియో కలుసుకుందామండి. ఓయ్ మీ పడచిన్నోడిని.